హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చిన్న వ్లాగ్ అండి. చూసారా, ఇది ఇడ్లీ కుక్కర్, ఇడ్లీ పాత్ర తీసుకున్నాను, కొత్తదే. మీరు చూసే ఉంటారు, నేను చిన్న షార్ట్ వీడియో పెట్టా. అయితే దీంట్లో నేను స్టీమ్ చేసుకున్నాను. స్టీమ్ చేసుకోవడానికి ఈ ప్లేట్ ఇచ్చాడండి, చిల్లుల ప్లేట్లు చాలా ఇచ్చాడు. స్టీమ్కి వాసన పూలకి అన్నీ ఇచ్చాడు. సరే మనం ఎందుకు వాడకూడదు అని చెప్పి ఉన్నది వాడేస్తాం కదా, కాబట్టి ఈ క్యారెట్ చక్కగా చాపర్లో వేసేసుకుని నేను ఇందులో స్టీమ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంతో మనం క్యారెట్ కూర చేద్దాం. చల్లగా అయిపోయింది చూసారా, నీళ్ళు తక్కువైపోయినాయి కాబట్టి ఇదిగోండి నీళ్ళన్నీ ఇట్లా వచ్చింది. ఇంకొక సేపు ఉడికింది అనుకోండి మాడిపోతుంది, కాస్త నీళ్ళు ఎక్కువ వేసుకోండి పర్లేదు. పక్కన రసం పెట్టిన, ఇదిగోండి స్టవ్ వెలిగించా. పోపుకు ఏమేం కావాలో చెప్తాను, చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. షార్ట్ వీడియోనే ఇది, చిన్నగానే అవుతుంది, బాగుంటుంది. పోపుకి కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా కావాలి. ఇదిగోండి కొంచెం శనగపప్పు ఉడికించుకుని ఇందులో పెట్టుకున్నాను. ఈ నీళ్ళు ఆ రసంలో పోసిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇదిగోండి కొబ్బరి కూడా కావాలి, ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం మనకి ఫైబర్ కావాలి కాబట్టి కొబ్బరి కూడా వేస్తాను. అండ్ కమ్మగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఫ్రీజర్లో పెట్టిన కొబ్బరి కాసేపు బయట పెట్టేస్తే చూసారా ఇలా పొడి పొడిగా అయిపోయింది. ఇదనమాట పచ్చి కొబ్బరి. ఇది స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపులన్నీ వేసేసుకుందామండి. ఫటాఫట్ పోపులు వేసేసుకోవడమే. కొంచెమే ఆయిల్, చూసారు కదా మన కాన్సెప్టే కొంచెం ఆయిల్, కొద్దిగా ఆయిల్ తోటి చేసుకోవాలని నేను ఎప్పుడు అనుకుంటాను కాబట్టి కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను. ఎక్కువ ఎక్కువ ఆయిల్ వాడకూడదు, మంచిది కాదు, డాక్టర్ గారు కూడా చెప్పారు. అలర్జీకి సంబంధించినవన్నీ కూడా ఈ ఆయిల్ వాడకూడదు అండి. ఎలర్జీలు ఎక్కువగా ఉంటే ఆయిల్ తక్కువగా వాడాలని చెప్తున్నారు. ఇదిగోండి ఎండుమిరపకాయలు, మినపప్పు ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేద్దాం. తర్వాత మనకి పోపు వేగడానికి సరిపడా ఉంటే సరిపోతుంది కదా, అంతకుమించి ఆయిల్ ఎందుకు ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి చెప్పండి. నేనైతే ఇలాగే అనుకుంటాను. నేను అసలు ఇప్పుడే కాదండి, మా అమ్మ కూడా ఇలాగే చేస్తారు, అదే అలవాటు నాకు కూడా వచ్చింది. మా అమ్మాయి కూడా ఆయిల్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. అంటే ఇష్టం ఉండదంటే ఎక్కువ ఆయిల్ పదార్థాలు మా ఇంట్లో ఎవరు తినం మేము. డాక్టర్ గారు కూడా అదే చెప్పారు, ఎలర్జీలు ఏమైనా ఉంటే కనుక వాటి అన్నింటికి సంబంధించింది ఆయిలే, ఆయిల్ ఫుడ్లు బాగా తగ్గించాలి, డీప్ ఫ్రైలు కూడా తగ్గించాలని చెప్పారు. మన ఛానల్లో ఉంది ఆ వీడియో, ఒకసారి మీరు చూసారో లేదో కానీ చూడండి. నేనంటే అక్కడే చూపించుకుంటున్నాను. కొన్ని కొన్ని తినకూడదని చెప్పారు, అవి నేను తినట్లేదు. పల్లీలు, పల్లీ నూనె, బెండకాయ, అలాగే అరటికాయ, అరటిపండు, తర్వాత బొప్పాయ, ఇలాంటివన్నీ తినకూడదని మీతో నేను చాలాసార్లు షేర్ చేసుకున్నాను. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను. నేను అక్కడే డాక్టర్, చాలా మంచి డాక్టర్ అండి, సూపర్ స్పెషలిస్ట్ అనమాట, ఎలర్జీ సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ అనమాట ఆయన, డాక్టర్ నాగేశ్వర్ వ్యాకరణం నాగేశ్వర్ అని ఎలర్జీకి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ డాక్టర్ అండి. అయితే పోపు వేగిపోయింది చూసారా, మాడిపోకుండా వేయించుకోండి ఏదైనా సరే. ఇదిగోండి కొంచెం నేను మాత్రం జీలకర్ర అయితే వేస్తాను. జీలకర్ర కూడా వేసేసుకుని వేయించేసుకోండి. జీలకర్ర మరీ వేగిపోవాల్సిన అవసరమే లేదు కాబట్టి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఈ రసం అనేది సూప్లా కూడా తాగేయచ్చండి, చాలా బాగుంటుంది. గుండ వేసాను అనమాట, మిరియాల గుండ అది వేసాను. కొంచెం ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడుతున్నప్పుడు గొంతు నొప్పులు అట్లాగా సర్ది ఉంటుంది. ఇప్పుడు కార్తీక మాసం కూడాను మరి మేము స్నానాలు అవి ఉంటాయి కదా, ఆ స్నానాలు చేసినప్పుడు బాగా జలుబు చేసేస్తుంది. దానివల్ల కొంచెం అట్లా మిరియాల రసం తాగితే సూపర్గా ఉంటుందన్నమాట. అవన్నీ సర్దుకుంటాయి. ఇదిగోండి అలా వేగుతున్నప్పుడు మనం కావలసిన కొబ్బరి ఇందులో వేసుకోవాలి. నేను వేసేస్తాను ఈ కూర, ఎందుకంటే కమ్మగా ఉంటుంది. ఉత్త కూర కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు నేను ఇలా దాచుకుంటానండి, ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను. ఇలా ముక్కలు కిందైనా సరే, లేదంటే ఇలా తురిమేసుకుని ఒకసారి మిక్సీలో వేసేసుకుని ఇలాగా పౌడర్లా చేసేసుకుని కవర్లలో పెట్టేసేసుకుని ఎయిర్ దాంట్లో పెట్టేసేసుకుని నేను ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను అనమాట. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వాడేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము, అలాగే పసుపు కూడా వేసేసుకుందాము. ఇదిగోండి ఉప్పు పసుపు కూడా ఇందులో వేసేసుకున్నాను. ఒక్క 2 మినిట్స్ కూడా అవసరం లేదు, ఇలా కొంచెం కలిపేసేసుకుని తొందరగానే వేగిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం దీన్ని ఇందులో వేసేసుకుందాము. నేను వేసాక చూపిస్తాను, ఎందుకంటే సింగిల్ హ్యాండ్తో వేయలేను కాబట్టి ఇది ఇందులో వేసేస్తాను. ఇదిగో చూసారా, దీంట్లో వేసేసుకున్నాను నేను. దీన్ని ఇప్పుడు మనం జాయిగా కలిపేసుకోవాలి, కింద పడిపోకుండా. నేనైతే చిన్న చిన్న పాత్ర పెట్టుకున్నాను. ఎటో దీంట్లో పోపు వేయించానండి ఇందాక, అందుకని ఇంకా వేరే పాత్ర పెట్టడం ఎందుకని ఈ పాత్ర పెట్టేశాను, దీంట్లోనే చేసేస్తున్నాను. సర్లేండి, మనం నెమ్మదిగా ఇలాగ జాయిగా కలిపేసుకున్నామే అనుకోండి, పడిపోకుండా కింద పడిపోకుండా బాగుంటుంది. ఇక్కడ ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంతేనండి, మనం చక్కగా చేసుకునే విధంగా చేసుకుంటే అన్నీ బాగుంటాయండి, రుచిగా ఉంటాయి అని నేనైతే నమ్ముతాను. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇదిగోండి ఇది కూడా వేసేద్దాం, ఎందుకంటే దీనికి కూడా ఉప్పు కారం అన్నీ అంటుకోవాలి కాబట్టి ఇది కూడా వేసేద్దాం. ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు ఇలా మగ్గించేసుకుంటే అయిపోతుందండి, ఉడికిపోతుంది.
2 మినిట్స్ తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. చారు చూసారా మరిగిపోతుంది, మంచి గుమాయించే వాసన బ్రహ్మాండంగా ఉంది. కూర అయితే అయిపోయిందండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. దీన్ని మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. సూపర్గా ఉంది, మంచి వాసన కూడా వేస్తుంది. వాసన పీల్చకూడదు అంటారు, కానీ ఏం చేస్తాం మరి, వాసన వస్తే, మంచి వాసన వస్తుంటే ఏం చేయాలి చెప్పండి. అయితే ఇది నేను అన్ని ఇప్పుడు పులగము, ఈ పప్పు, పచ్చడి కూడా చేశానండి. అవన్నీ కూడా నేను అమ్మవారికి నివేదన చేసేసుకోవాలి. పూజ అయిపోయింది, మా వారు వెయిటింగ్, ఇవన్నీ ఇస్తే నైవేద్యం పెట్టేస్తానని చెప్పి అంటున్నారనమాట. పప్పు నీళ్ళు ఇందులో పోసేసాను, చారు అలా మరుగుతూనే ఉంటుంది. అయితే ఇదిగోండి మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. నేను స్టవ్ అయితే ఆపేసుకుంటాను. కమ్మని కూర. ఇదిగో చూడండి, మంచి కమ్మటి కూర, చాలా రుచిగా ఉంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. హైప్ కూడా ఉంటుంది, అది కూడా చేయండి. మరొక మంచి హెల్దీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.